హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో రాఖీ పౌర్ణమి పండుగ స్పెషల్గా రెండు రకాల స్వీట్ రెసిపీస్ని చూపించబోతున్నాను. ఈ రెండు రకాల స్వీట్ రెసిపీస్ని ఈజీగా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇంట్లోనే ఇలా ఈజీగా ఈ రెండు రకాల రెసిపీస్ని పిల్లలు పెద్దవాళ్ళు సైతం అందరూ ఇష్టంగా ఈజీగా చేసుకోగలిగే ఈ స్వీట్ రెసిపీస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ఈ రెండు రకాల రెసిపీస్ని ఎలా చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా మన ఫస్ట్ స్వీట్ రెసిపీ saggubiyyam barfi. saggubiyyam barfi కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక కప్పు saggubiyyam వేసుకోవాలి. saggubiyyam వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ saggubiyyamని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మరి సేమియా, బొంబాయి రవ్వ ఇలా వేయించుకుంటాం కదండి, అలా మరీ ఎక్కువగా వేయించుకోకుండా లైట్గా ఒక నిమిషం పాటు saggubiyyam వేడెక్కేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా చేత్తో పట్టుకుంటే మనకి saggubiyyam వేడిగా అనిపిస్తే సరిపోతుంది. ఇలా వేయించేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ saggubiyyamని ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇది ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం మిక్సీ వేసుకుంటే మనకి ఈ పౌడర్ అనేది చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇలా saggubiyyam మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఈ saggubiyyamని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాక చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక కప్పుకి saggubiyyamనికి 2 కప్పుల దాకా పాలు పోసుకోవాలి. ఇలా చిక్కటి పాలను పోసుకుంటే మనకి బర్ఫీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. 2 కప్పులు పాలు పోసుకున్నాక ఈ పాలని బాగా మరగనివ్వాలి. పాలు ఇలా కొద్దిగా మరిగినాయి కదండి. ఇలా కొద్దిగా మరిగిన తర్వాత ఇప్పుడు ఒకసారి గట్టితో కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. నేను ఒక కప్పు saggubiyyam తీసుకున్నాను కదండి, అదే కప్పుతో ఒక కప్పు పంచదారని ఈ పాలల్లో వేసుకొని పాలల్లో పంచదార అంతా బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. స్వీట్ అనేది కొంచెం ఎక్కువ తినేవాళ్ళు మరొక పావు కప్పు పంచదార వేసుకోవచ్చు. ఇలా పంచదార అంతా బాగా కరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా ఏ కప్పుతోనైతే మనం కొలుచుకుంటున్నామో అదే కప్పుతో మిల్క్ పౌడర్ని వేసేసుకుని ఈ మిల్క్ పౌడర్ని ఉండలు లేకుండా ఈ పాలల్లో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. మిల్క్ పౌడర్ అంతా ఇలా పాలల్లో ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకున్న saggubiyyam powder ఉంది కదండి, ఆ పౌడర్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. saggubiyyam powder మొత్తం వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఉండలు లేకుండా బాగా దగ్గరగా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. saggubiyyam powder వేయంగానే మనకి ఉండలు కట్టేస్తూ ఉంటుంది కదండి, ఆ ఉండలనేవి రాకుండా ఇలా మధ్య మధ్యలో గరిటెతో మెదుపుతూ ఈ పిండిని మనం కలుపుకుంటూ ఉండాలి. అసలు ఎక్కడా ఉండలు లేకుండా ఇలా బాగా మ్యాష్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి, అలానే మరొక స్పూన్ యాలకుల పొడి, అలానే ఒక చిటికెడు కుంకుమ పువ్వును కూడా వేసేసుకొని ఇప్పుడు యాలకుల పొడి, కుంకుమ పువ్వు, నెయ్యి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మూడు బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పాలు అనేవి తక్కువ అనిపిస్తే పాలు పోసైనా కలుపుకోవచ్చు. ఇలా ప్యాన్కి అంటుకోకుండా మొత్తం కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకొని ఇలా కేక్ టిన్ కానీ లేదా ఒక గుంట ప్లేట్ కానీ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. టిన్కి నెయ్యి అంతా అప్లై చేసేసుకున్నాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం బర్ఫీని ఈ టిన్నులోకి వేసేసుకోవాలి. ఇలా టిన్నుకి నెయ్యి కానీ నూనె కానీ లేకపోతే బటర్ పేపర్ కానీ వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక మనం బర్ఫీ అంతా ఈ టిన్నులోకి వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. బర్ఫీ అంతా ఇలా టిన్నులో వేసేసుకున్నాక ఇప్పుడు పైన లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో పైన మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, జీడిపప్పు, బాదం, కిస్మిస్ని వేసేసుకోవాలి. మీకు కావాలంటే ఏ డ్రై ఫ్రూట్స్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక వీటిని కూడా ఇలా లైట్గా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం బర్ఫీ బాగా చల్లారిన తర్వాత ఇలా చాకుతో సైడ్స్ తీసుకోవాలి. ఇలా సైడ్స్ అంతా చాకుతో తీసేసిన తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టుకుని దీన్ని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసిన తర్వాత చూడండి మనకి చక్కగా సగ్గుబియ్యం బర్ఫీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీని మీద మరొక మూత పెట్టి దీన్ని మళ్ళీ రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసిన తర్వాత మీకు కావాలంటే మీరు దీన్ని ఫ్రిడ్జ్లోనైనా పెట్టి ఒక 10 నిమిషాల పాటు తర్వాత కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా డైరెక్ట్గానైనా కట్ చేసేసుకున్న తర్వాత అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసేసుకోవచ్చు. సో సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయే సగ్గుబియ్యం బర్ఫీ రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేనండి, సగ్గుబియ్యం బర్ఫీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన second sweet recipe instant gulab jamun. Instant gulab jamun ఎలా చేయాలో చూద్దాం. ఇన్స్టెంట్ గులాబ్ జామ్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలా కప్పు కొలతలతో ఏ బ్రాండ్ తీసుకున్నా సరే కొలుచుకోవాలి. ఇలా కప్పు కొలతలతో కొలుచుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ మొత్తం 2.5 కప్పుల గులాబ్ జామ్ పౌడర్ మిక్స్ని తీసుకున్నాను. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే గులాబ్ జాములు సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే 2 స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. మిల్క్ పౌడర్ వేసేసుకున్నాక ఒకసారి మిల్క్ పౌడర్ అంతా ఈ గులాబ్ జామ్ పౌడర్లో కలిసేలా కలిపేసుకోవాలి. పౌడర్ అంతా ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు చిక్కటి పాలని తీసుకొని ఆ పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ గులాబ్ జామ్ పిండిని మనం కలుపుకోవాలి. ఇందులో మనం నీళ్ళు అనేవి అస్సలు కలపకుండా ఇలా పాలతో మనం కలుపుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి చాలా సాఫ్ట్గా చక్కగా విరిగిపోకుండా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా సరిపడినంత పాలు పోసుకుంటూ చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా పిండిని మనం కలుపుకోవాలి. నాకైతే నేను తీసుకున్న ఒక కప్పు పాలు కరెక్ట్గా సరిపోయినాయి. ఇలా పిండి అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి పిండినంతా సాఫ్ట్గా కలిపేసేసుకోవాలి.
పిండిని ఇలా ముద్దలా కలిపేసుకున్నాక చూడండి, మనకి పిండి అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పంచదార పాకం కోసం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతోనైతే గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ని కలుపుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల గులాబ్ జామ్ పౌడర్కి 5 కప్పుల పంచదార వేసుకోవాలి, అంటే డబుల్ వేసుకోవాలి. పంచదార వేసేసుకున్నాక ఇప్పుడు ఏ కప్పుతోనైతే మనం పంచదార కొలుచుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్లను కూడా పోసేసుకోవాలి. నీళ్లు పోసేసుకున్నాక ఇప్పుడు పంచదార కరిగేంత వరకు మనం గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. పంచదార అంతా ఇలా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాకాన్ని బాగా మరగనివ్వాలి. పాకం అనేది ఇలా బాగా మరిగిన తర్వాత చూడండి ఇలా వస్తుంది కదా. ఇలా మధ్య మధ్యలో మనం గరిటెతో కలుపుకుంటూ మనం పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకుంటే చూడండి ఇలా లైట్గా మనకి చేతికి అంటుకుంటే పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు పాకం అనేది మనకు కరెక్ట్గా వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలానే మనకి పాకం అనేది చిక్కబడకుండా ఉంటుంది. ఇలా నిమ్మరసం వేసేసుకున్నాక ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ని బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న గులాబ్ జామున్ ఉంది కదండి, దాన్ని ఇప్పుడు మరొకసారి కలిపేసేసుకోవాలి. పిండిని ఇలా బాగా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు పిండిని మనం 2 సగాలుగా తీసుకోవాలి. 2 సగాలుగా తీసుకున్న పిండి ముద్దని ఒక్కొక్క పిండి ముద్ద తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసేసుకొని దీన్ని చిన్న చిన్న ఉండలుగా మనకు కావలసిన సైజులో తీసుకోవాలి. నేనైతే ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని అన్ని పిండి ముద్దల్ని ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. నేనైతే ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసేసుకున్నానండి. ఇలా పిండి ముద్దని మొత్తం ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఇప్పుడు వీటిని మనం గులాబ్ జామ్ లాగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకొని కొంచెం ప్రెస్ చేస్తూ ఆ తరువాత ఈ పిండిని చపాతీ పిండి ముద్దలాగా ఇలా నేను చూపించే విధంగా వెనక్కి టర్న్ చేస్తూ ఈ పిండిని రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసేసుకొని ఉండని తీసుకొని రౌండ్ షేప్ వచ్చేంత వరకు చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా క్రాక్స్ రాకుండా వచ్చినాయో. ఇలానే ఒక్కొక్క ఉండని తీసుకొని క్రాక్స్ రాకుండా ఇలా వెనుకకి టర్న్ చేసుకుంటూ స్లోగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలానే మరొకసారి కూడా ఒక్కొక్క ఉండని తీసుకొని స్లోగా రౌండ్ షేప్లో చేతిలో ప్రెస్ చేసుకుంటూ తీసుకోవటమే. చూడండి ఎటువంటి క్రాక్స్ లేకుండా వచ్చినాయిగా. అన్ని ఉండల్ని ఇలానే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న గులాబ్ జామ్ని మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అనేది మనకి బాగా హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు ఇందులో ఒక గులాబ్ జామ్ని వేసుకొని చూస్తే మనకి ఇలా పైకి వస్తుంది. అప్పుడు ఆయిల్ అనేది మనకి హీట్ ఎక్కినట్టు. ఆయిల్కి సరిపడా ఇప్పుడు గులాబ్ జామ్లు వేసుకోవాలి. అలానే గులాబ్ జామ్లన్నీ మరీ ఎక్కువగా వేసుకోకుండా ఆయిల్కి సరిపడా అన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గులాబ్ జాములన్నీ ఆయిల్కి సరిపడా వేసుకొని చేసుకుంటే మనకి టర్న్ చేసుకునేటప్పుడు ఫ్రీగా ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేసిన వెంటనే టర్న్ చేయకుండా కొద్దిగా రంగు మారిన తర్వాత నిదానంగా టర్న్ చేసుకోవాలి. కొద్దిగా రంగు మారిన తర్వాత ఇప్పుడు నిదానంగా గరిటెతో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత మనం ఈ గులాబ్ జామ్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్ని గులాబ్ జామ్ని ఇలానే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పంచదార పాకాన్ని మరొకసారి కలిపేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న గులాబ్ జామ్ని పంచదార పాకంలో వేసుకోవాలి. మనం పంచదార పాకంలో వేసుకునేటప్పుడు మనకి పంచదార పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా లేకపోతే మరొకసారి వేడి చేసుకొని లైట్గా ఆ పాకంలో ఈ గులాబ్ జామ్ను వేసేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పంచదార పాకంలో వేసుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి తొందరగా నానిపోతాయి. ఇలా పంచదార పాకంలో అన్నీ వేసేసుకొని ఒకసారి కింద నుంచి పైకి కలుపుకొని ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10-10 నిమిషాల తర్వాత మనం చూస్తే మనకి గులాబ్ జాములు అనేవి చక్కగా నాన్నాయి కదా. పాకం అంతా పీల్చుకొని మనకి గులాబ్ జాములు అనేవి పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా చక్కగా ఇంట్లోని ఈజీగా ఇలా సాఫ్ట్గా గులాబ్ జాముని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి గులాబ్ జాములు అనేవి చూడండి ఎంత సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వచ్చాయి.
మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెండు రకాల స్వీట్ రెసిపీస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.